సర్వేల ఆధారంగానే పార్టీ తనకు టికెట్ ఇచ్చిందని భావిస్తున్నట్టు జూబ్లీహిల్స్ బీజేపీ అభ్యర్థి లంకల దీపక్ రెడ్డి చెప్పారు. MIM కనుసన్నల్లోనే కాంగ్రెస్, బీఆర్ఎస్ పనిచేస్తాయని చెప్పారు. పదేళ్లు జూబ్లీహిల్స్ కి మాగంటి గోపీనాథ్ చేసిందే లేదని, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తరువాత ఇక్కడ అభివృద్ధి జరగడం లేదని కమెంట్ చేశారు. మరింత సమాచారం మా సీనియర్ కరెస్పాండెంట్ దీపక్ రెడ్డి అందిస్తారు.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక అభ్యర్థిని బీజేపీ ఎట్టకేలకు ప్రకటించింది. గతంలో పోటీ చేసిన లంకల దీపక్ రెడ్డి మరోసారి బరిలో ఉంటారంటూ హైకమాండ్ ప్రకటించిన వేళ మనతో పాటు బీజేపీ బైపోల్ ఎలక్షన్ అభ్యర్థి దీపక్ రెడ్డి ఉన్నారు. ఇట్లా మీకు రావడానికి కొంత ఆలస్యమైనటువంటి వేళ ఏమన్నా డౌట్ ఉండేనా, మీకు వస్తుందా రాదా అన్నది?
నాకు ఏమాత్రం డౌట్ లేదు. ఎందుకంటే I know what ఇక్కడి నుంచి పోయినటువంటి రిపోర్ట్స్ ఉండొచ్చు. Because నేను వర్క్ చేశాను, నేను కనీసం నాలుగైదు ఇంతలు ఎక్కువ తెచ్చుకున్నాను ఓట్లు అంతకుముందు ఉన్నటువంటి దాన్ని. సో నా పర్ఫార్మెన్స్ మంచిగా ఉంది, నేను వర్క్ చేస్తున్నాను ప్రజలకు. ఇప్పుడు ఇంకా ఈ వన్ టూ ఇయర్స్లో ఇంకా దగ్గర అయ్యాను కాబట్టి వాళ్ళు అంటే సర్వేలు చేసిన తర్వాతనే ఇచ్చారని అనుకుంటున్నాను.
అంటే మీరు బీజేపీ ప్రచారం ముందు చేసినా సరే అభ్యర్థి ఎంపిక చాలా ఆలస్యమైంది. ఎందుకంటే మాగంటి గోపినాథ్ మృతి తర్వాత ఆయన భార్యకే ఇస్తూ బీఆర్ఎస్ నిర్ణయం తీసుకుంది. ఆ తర్వాత కాంగ్రెస్ నవీన్ యాదవ్కి ఇచ్చింది. లంకల దీపక్ రెడ్డి పేరు ప్రకటించడానికి చివరి నిమిషం వరకు కూడా ఏడ్ చేసినప్పుడు ఈ ఆలస్యం అనేది మీకు మైనస్ అవుతుంది అనుకుంటున్నారా?
డెఫినెట్లీ కొంచెం ప్రజల దగ్గరికి కొంచెం వాళ్ళ గ్యాప్లలో కొంచెం ఉంటుంది. బట్ మేము పార్టీ పరంగా వేరే వేరే నాయకులు అందరూ కూడా తిరుగుతూనే ఉన్నాం. మేము ఏ రోజు ఏదో ఒక ప్రోగ్రామ్ చేస్తూనే ఉన్నాం. బట్ ఏదైనా క్యాండిడేట్ అన్ని తిరుగు వేరే తిరిగి ఉంటుంది కాబట్టి, బట్ ఎక్కడ కూడా ఏ నాయకుడు మాకు కమిటీలు వేశారు, వాళ్ళందరూ కూడా వస్తూనే ఉన్నారు. పో ఎక్కడెక్కడ కమిటీలు ఉన్నాయా లేవా కరెక్ట్ చెక్ చేసుకుంటూనే ఉన్నారు. కొన్ని రోజుల నుంచి ప్రాసెస్ నడుస్తూనే ఉంది. బట్ క్యాండిడేట్ ఇప్పుడు ఇచ్చారు కాబట్టి definitely it will make me much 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 enthusiasm. B R S Congress ఎక్కడున్నాయి ఇప్పుడు? MIM వాళ్ళు వాళ్ళ తరాజు ఉంటుంది కదా, అందులో ఏది ఎవరు ఎక్కువ ఇస్తే వాళ్ళకి వాళ్ళకి మొగజేయబోతుండ్రు. వాళ్ళ తరాజులో ఎవరు ఎక్కువ పైసలు ఇస్తే వాళ్ళకి సపోర్ట్ ఇద్దామని మార్కెట్లో కూర్చున్నారు. ఒక తమ్ముడు వచ్చేసి అసదుద్దీన్ వచ్చేసి బీఆర్ఎస్ దిక్కు అంటాడు, ఆ అన్న వచ్చేసి ఎం కాంగ్రెస్ దిక్కు అంటారు. డెఫినెట్లీ వాళ్ళ తరాజులో ఎవరికి ఎక్కువ ఇస్తే వాళ్ళు ఓటేద్దామని, వాళ్ళు ఓట్లు వేపిద్దామని, అమ్ముకుందామని, లాస్ట్ టైం లాగా చేద్దామనేది వాళ్ళ ప్లాన్ అంతవరకు. లేకుంటే ఎంఐఎం ఎందుకు నిలబడదండి? ఇక్కడ ఇన్ని వేల ఓట్లు ఉన్నప్పుడు ఎందుకు నిలబడతలేదు? సో మీరు అందరు కూడా ఆలోచించాలి, ప్రజలందరూ కూడా ఆలోచించాలి, ఎవరు ఎవరి సైడ్ ఉంటుండ్రు, మీరు ఎవరి సైడ్ ఉంటారనేది మీరే ఆలోచించుకోవాలని మేము చెప్తాం. ప్లస్ వాళ్ళు ఏ వర్కులు ఏం చెప్పి ఓట్లు వేయించుకున్నారు, పదేళ్ళు ఆయన లాస్ట్ మాగంటి గోపీనాథ్ గారు ఉన్నప్పుడు ఇక్కడ ఏం ఏం చేశారో మీరే ఆలోచించండి. ఈ రెండేళ్ల నుంచి వీళ్ళు వచ్చి ఏం చేశారో మీరే ఆలోచించుకోవాలి. భారతీయ జనతా పార్టీకి సపోర్ట్ చేయండి. కిషన్ రెడ్డి గారు చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలు చూడండి. ఇవన్నీ చూసి మోడీ గారిని ముఖ్యంగా వారిని చూసి ఓటేస్తారని నేను అనుకుంటున్నానండి.
ఎస్, అది మనం చూడొచ్చు. గతంలో ప్రజలు చూసిన అభివృద్ధి ఏ విధంగా ఉంది, ఇప్పుడు ఏ విధంగా ఉంది, బీజేపీ వస్తే ఏం జరుగుతుందో ఆలోచించి ఓటు వేయాలి. అదేవిధంగా ప్రజల్లోకి పార్టీని బలంగా తీసుకెళ్లడంతో తనకు టికెట్ వచ్చిందంటూ కూడా బీజేపీ అభ్యర్థిగా నిలబడబోతున్నటువంటి లంకల దీపక్ రెడ్డి చెప్తున్నారు. కెమెరామెన్ శేషుతో విద్యాసాగర్, TV nine, Hyderabad.